Normally in this kind of circumstances, people are scared to speak. When such kind of activities, such kind of atrocities happen, everyone will try to mince their words. They want to be politically right. They don't want to brand it. They don't want to be on the wrong. They want to be on the neutral side. Not like they don't want to speak complete truth. Here the blame is not about Muslims or something. It is about 100% terrorists who practice Islam and they have targeted Hindus. This is the fact. This cannot be denied. That does not mean we are everyone blaming Muslims or Islam. It's not about that. The terrorists are Muslims. There is no second thought about it, and they have targeted Hindus. And this is what the fact is. Let us
వచ్చేస్తుంది. మీకు కొన్ని ప్రశ్నలు నేను అడగాలనుకుంటున్నా పవన్ కళ్యాణ్ గారు. నిత్యానంద ఉన్నాడు, ఒక ఆశ్రమం పెట్టి ఎంతో మంది హిందూ సోదరిమణులు పసిబిడ్డల మానాలను హరించి మానభంగాలు చేసి వాళ్ళ బ్లూ ఫిల్మ్లు తీసి విదేశాలకు అమ్ముకున్నాడు. అతను దేశం వదిలి పారిపోయి ఉన్నాడు. అతను ఏ ధర్మానికి చెందినవాడు? అదేవిధంగా బాబా ఆశారాం అని ఉన్నాడు. అతను దాదాపు 100 చిల్లర ఆడవాళ్లను తన ఆశ్రమంలో బంధించి వాళ్లకు మానభంగాలు చేసి చంపేసి అక్కడే పాతి పెట్టేసినాడు. అతను ప్రస్తుతం జైల్లో ఉన్నాడు. ఈ బాబా ఆశారాం ఏ కులానికి చెందినాడు పవన్ కళ్యాణ్ గారు? అదేవిధంగా డేరా బాబా, మీ ఫేవరెట్ బాబా డేరా బాబా గురించి ప్రపంచంలో తెలియని వాళ్లే లేరు. అతను ఎంతమంది ఆడబిడ్డల జీవితాలు నాశనం చేశాడో, ఎంతమంది మహిళల మానాలను హరించినాడో, ఎంతమంది హిందూ సోదరిమణులను చంపినాడో, అతని గురించి ఎందుకు మీరు మాట్లాడటం లేదు పవన్ కళ్యాణ్ గారు? అదేవిధంగా మణిపూర్లో క్రైస్తవుల మీద జరిగిన దాడి, క్రైస్తవ మహిళలను నగ్నంగా రోడ్ల మీద తిప్పుతూ వీడియోలు తీసి మొత్తం ప్రపంచానికి చూపించినారు. ఆ క్రైస్తవుల మీద దాడి చేసిన ఈ మతోన్మాదులు, మహిళలను నగ్నంగా తిప్పుతూ రేపులు చేస్తూ చంపిన ఈ మతోన్మాదులు ఏ కులానికి చెందిన వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు? ఒకసారి దానికి కూడా మీరు సమాధానం ఇవ్వాల. అదేవిధంగా గోద్రాలో జరిగిన సంఘటన గురించి ఎవరిని అడిగినా నెట్లో కొట్టండి పవన్ కళ్యాణ్ గారు. గోద్రాలో జరిగిన సంఘటనలో అల్లర్లలో కడుపుతో ఉన్న మహిళల కడుపులు కోసి పిండాలను బయటికి తీసి ఆ పిండాలను కత్తికి గుచ్చేసి చేతి మీద ఎత్తుకొని జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని నినాదాలు ఇచ్చారు. వాళ్ళు ఎవరు పవన్ కళ్యాణ్ గారు? అదేవిధంగా ఎంతమంది అభం శుభం తెలియని మా ముస్లిం మహిళలను, మా బిడ్డలను, మా తల్లులను, మా చెల్లెలను మానభంగం చేసి జై శ్రీరామ్ అని నినాదాలు ఇచ్చినారు కదా, వాళ్ళు ఏ కులానికి చెందిన వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు? ఏ కులానికి చెందిన వాళ్ళు?
వాళ్ళు ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? అదే విధంగా మీరు ఒకటే గుర్తు పెట్టుకోండి పవన్ కళ్యాణ్ గారు, అజ్మీర్ దర్గా సంఘటన కానివ్వండి, మాలేగాం సంఘటన కానివ్వండి, సంజౌతా ఎక్స్ప్రెస్ కానివ్వండి, అదేవిధంగా మంగళూరు ఎయిర్పోర్ట్ లో జరిగిన సంఘటన కానివ్వండి, అదేవిధంగా మస్జిద్ల మీద జెండాలు వేసి మస్జిద్ల ముందర డీజేలు పెట్టి రైళ్లలో పోతుంటే కులం పేరు అడిగి వాళ్ళని కాల్చేశారు కదా, వాళ్ళు ఏ కులస్తులు పవన్ కళ్యాణ్ గారు? ఎందుకు ముస్లింల మీద విషం కక్కుతున్నారు పవన్ కళ్యాణ్ గారు? ముస్లింలకు భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు రెండు ఆప్షన్లు ఉండినాయి పవన్ కళ్యాణ్ గారు. ఎవరైతే ఈ దేశంలో ఉండడం ఇష్టపడరో వాళ్ళు పాకిస్తాన్కి వెళ్ళిపోవచ్చు, ఎవరైతే ఈ దేశంలో ఉండడానికి ఇష్టపడతారో వాళ్ళు ఈ దేశంలో ఉండొచ్చు అని చెప్పి మా దగ్గర రెండు ఆప్షన్లు ఉంటే పాకిస్తాన్కి ఎడం కాలుతో కొట్టేసి ఈ భరతమాతను కళ్ళను అద్దుకొని ఇక్కడ ఉన్న వీరుల సంతతి మేము పవన్ కళ్యాణ్ గారు. ఎవరో కాశ్మీర్ నుంచి ఉగ్రవాదులు వచ్చి, ఎవరో పాకిస్తాన్ నుంచి ఉగ్రవాదులు కాశ్మీర్ లో వచ్చి 26 మంది అభం శుభం తెలియని అమాయకులను పొట్టను పెట్టుకుంటే అక్కడ జరుగుతున్న కాల్పుల్లో తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా AK-47 లాపుకొని అక్కడున్న హిందూ సోదరిమణులను కాపాడింది ముస్లిం అన్న సంగతి మీకు తెలియదా పవన్ కళ్యాణ్ గారు? ఎవరి ఇంటి దగ్గర వెళ్లి మీరు ముస్లింల మీద నిందలు వేసినారో అదే కుటుంబానికి చెందిన వాళ్ళ కుటుంబ సభ్యురాలు ప్రెస్ లో చెప్పిన మాటలు ఇంకొకసారి మీరు సౌండ్ ఎక్కువ పెట్టుకొని వినండి పవన్ కళ్యాణ్ గారు. మా మీద ఉగ్రవాదులు దాడి చేస్తే మాకు రక్షించింది ముస్లింలే, వాళ్ళు రక్షించకుండా గాని ఉంటే మేము అక్కడే గుండె ఆగి చచ్చిపోయే వాళ్ళం. మా వాళ్ళ ప్రాణం కన్నా ఎక్కువగా మమ్మల్ని రక్షణ కల్పిస్తూ వాళ్ళ ఇళ్లలో పెట్టుకొని మాకు భోజనాలు పెట్టినారు, మాకు రక్షణ లాగా నిలబడి మేము ఇక్కడ దాకా క్షేమంగా వచ్చడానికి కారకులు కేవలం ముస్లింలే అన్న సంగతి వాళ్ళు ఎవరైతే ఆ బాధిత కుటుంబాలకు చెందిన వ్యక్తులు ఉండారో వాళ్ళు ప్రతి ఒక్కరు చెప్తున్నా గానీ బలవంతంగా ముస్లింల మీద మీరు టార్గెట్ చేయడం ఇది మీ స్థాయికి సమంజసం కాదని నేను తెలియజేసుకుంటున్నా పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారు, ఒక్క మాట అయితే గుర్తు పెట్టుకోండి, ఈ దేశం మనం అందరిది, ఈ దేశం ప్రతి భారతీయుడిది. ఈ దేశానికి మీకు నాకు పేటెంట్ లేదు. వాక్ స్వాతంత్రం ఉందని నోటికి వచ్చినట్లు చెప్పేస్తే సరిపోద్దని ఒక ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండి మీరు మాట్లాడుతున్న మాటలను ఉపసంహరించుకోవాలా? మీరు బేషరతుగా ముస్లిం సమాజానికి క్షమాపణ చెప్పాలా? ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు, రాజకీయం ఎవరికి శాశ్వతం కాదు, రాజకీయం అనేది ఎవరికి శాశ్వతం కాదు. కొమ్ములు తిరిగిన నాయకులు, పెద్ద పెద్ద నాయకులు భూస్థాపితమైపోయారు. మీకు గుర్తుందో లేదో, బీజేపీ పార్టీకి 2 సీట్లు ఉండింది. రామ మందిర నినాదంతో ఎవరైతే అద్వానీ గారు బయలుదేరి బీజేపీ పార్టీ దేశాన్ని పరిపాలించే స్థాయికి తీసుకొని వచ్చిన ఎవరైతే అద్వానీ గారు ఉన్నారో అటువంటి అద్వానీ గారినే కళ్ళకు కనబడకుండా పక్కన పెట్టింది బీజేపీ పార్టీ అన్న సంగతి కూడా మీరు గుర్తు తీసుకోవాలా. ఈ రోజు ఏదో మీరు